విశాఖ వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ 20 పరుగుల తేడాతో ఓటమి పాలైపోయింది. అయితే ఈ సీజన్లో సీఎస్కేకు ఇదే తొలి ఓటమి. తొలి బ్యాటింగ్ చేసిన ఢిల్లీ నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్లు కోల్పోయి 191 పరుగులు చేసింది. డేవిడ్ వార్నర్, రిషబ్ పంత్, పృథ్వీ షా సత్తా చాటారు. అయితే అనంతరం చెన్నై 20 ఓవర్లలో 6 వికెట్లు కోల్పోయి 171 పరుగులు చేసింది. ఎంఎస్ ధోని ధన్నా ధన్ ఇన్నింగ్స్తో అత్తరగొట్టేశాడు. అసలు ఒక్కసారిగా జరిగింది ఏంటంటే ఢిల్లీ జట్టు గెలిచినప్పటికీ ధోని ఇన్నింగ్స్తో ధోని జట్టే గెలిచింది, అంటే చెన్నై జట్టే గెలిచేసిందని అభిమానులు ఉవ్విళ్ళూగారనమాట. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ధోని ఇక మ్యాచ్ అనంతరం ఎలక్ట్రిక్ పర్ఫార్మర్గా ఇక మైక్లో మాట్లాడుతూ మంచిగా కామెంట్స్ చేశాడు. ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే రిషబ్ పంత్, ఎంఎస్ ధోని ఇద్దరు కూడా చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. అయితే ఇక రిషబ్ పంత్ గురించి ధోని మాట్లాడడం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. అయితే నేను ఈరోజు ఎంత గొప్ప సిక్సర్లు కొట్టానో ప్రత్యర్థి జట్టులో రిషబ్ పంత్ కూడా అంతే అద్భుతంగా రాణించాడు. 15 నెలల పాటు తను electric striker of the match అవార్డును అందుకున్న ధోని రిషబ్ పంత్ గురించి చెప్పడం జరిగింది. ఎందుకంటే 15 నెలల తర్వాత రిషబ్ పంత్ మళ్ళీ తిరిగి మైదానంలోకి అడుగుపెట్టి నిన్న అత్యద్భుతమైన హాఫ్ సెంచరీతో కదం తొక్కాడు. దానిపైన ధోని మాట్లాడుతూ, ఈరోజు చెన్నై జట్టు ఓడిపోయిందా గెలిచిందా అనే విషయాన్ని పక్కన పెట్టేస్తే క్రికెట్ అభిమానులకి ఇది ఒక చాలా శుభదినం అని నేను చెప్పగలను. మంచి ఆటగాళ్లు తిరిగి మళ్ళీ ఫామ్ని సంపాదించుకుని మైదానంలో సిక్సర్ల వర్షం కురిపిస్తుంటే మైదానంలో ఉన్న వాళ్ళకే కాదు చూస్తున్న ప్రేక్షకులకి కూడా అది ఆనందంగా అనిపిస్తోంది. ఈ రోజు నాకైతే ఓటమి బాధ తెలియటం లేదు, చాలా ఆనందంగా ఉంది. కానీ మేము ముందు ముందు ఇంకా చాలా విషయాల్లో మేము ఎన్నో నేర్చుకోవాలి. ఒకవేళ ఈరోజు మ్యాచ్ గెలిచినా కూడా మేము అన్ని విషయాల్లోనూ తిరిగి మళ్ళీ ఏ రోజుకు ఆ రోజు నైపుణ్యం పొందాలి అంటూ చాలా చిన్నగా స్పష్టంగా చెప్పాడు ధోని.